హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనము బంగారం అన్నది కొంటాం కదండి. కొన్నప్పుడు ఒక్కొక్క చోట ఒక్కొక్క రంగు అయితే ఉంటుంది. బంగారం ఎందుకు అసలు అన్ని రంగుల్లో అయితే ఉంటుంది? తర్వాత ఈ మధ్య మనం బాగా వింటున్నాం వైట్ గోల్డ్ అని, రోజ్ గోల్డ్ అని, ఎల్లో గోల్డ్ అని. అసలు అంటే ఏంటి? అవి కొనడం వల్ల మనకైతే లాభం ఉంటుందా నష్టమా? అవన్నీ కూడా ఇప్పుడు మనమైతే తెలుసుకుందామండి. ఎందుకు ఆ రంగుల్లో అవి ఉంటాయి, ఆ బంగారం వైట్ కానీ రోజ్ కానీ అన్నది తెలుసుకుందాము. ఆ రోజ్ గోల్డ్ కానీ లేదంటే వైట్ గోల్డ్ కానీ కొన్న తర్వాత మనకి ఎప్పుడైనా అవసరమైతే అవి బ్యాంక్లో పెట్టుకుంటే మనకి లోన్ అన్నది వస్తుందా రాదా, మనకి లోన్ పెట్టుకోవడానికి కుదురుతుందా కుదరదా, అవన్నీ కూడా అయితే తెలుసుకుందామండి. ఫస్ట్ అయితే వాటి గురించి తెలుసుకునే ముందు ప్యూరిటీ గురించి అయితే తెలుసుకుందామండి. తర్వాత ఎలై గురించి అయితే తెలుసుకుందాము. ప్యూరిటీ అనేసరికి 24 క్యారెట్స్ గోల్డ్ విషయానికి వస్తే కనుక మనకి అందులో ప్యూరిటీ అనేది 99.9% అనేది ఉంటుంది. 100%కి అంత బంగారం అయితే దాంట్లో ఉంటుంది. 22 క్యారెట్స్ గోల్డ్ విషయానికి అయితే వస్తే మనకి అందులో బంగారం అయితే 91.67% అయితే బంగారం ఉంటుంది. తర్వాత 18 క్యారెట్స్ గోల్డ్ విషయానికి వస్తే 70%, 75% మాత్రమే ఇందులో బంగారం అన్నది ఉంటుంది. అయితే ఈ 18 క్యారెట్స్ గోల్డ్లో మిగతా 25% ఏముంటుంది? తర్వాత 22 క్యారెట్స్ గోల్డ్లో ఆ మిగతా 8.3% అన్నది ఏముంటుంది? దాని గురించి అయితే పూర్తి వివరంగా అయితే తెలుసుకుందామండి. మనము ఎప్పుడైనా సరే గోల్డ్ కొన్నామంటే ఒకటైతే ఆలోచిస్తాము. గోల్డ్ అన్నది మనకి 24 క్యారెట్స్ అంటే ప్యూర్ గోల్డ్ అన్నది మనకి తెలుస్తుంది. కానీ ఆ ప్యూర్ గోల్డ్తో మనము ఆర్నమెంట్స్ చేయించుకోవడం అయితే కుదరదు. ఎందుకని కుదరదు? ఎందుకంటే ఆ గోల్డ్ 24 క్యారెట్స్ గోల్డ్ అంటే చాలా మృదువుగా ఉంటుంది. దానివల్ల మనకి దాంతో ఆభరణాలు అనేవి ఏమీ రావు. అలాగా సున్నితంగా ఉన్న దేంతో అయినా సరే మనం ఏదైనా డిజైన్ చేయాలి అంటే కనుక ఏమవుతుంది? ఇరిగిపోతుంది. అలాగే బంగారం కూడా చాలా సున్నితంగా ఉంటుంది కాబట్టి మంచిగా కటింగ్ కానీ లేదంటే దాని మీద మంచి మంచి డిజైన్స్ కానీ దేనికి కూడా ఈ 24 క్యారెట్స్ గోల్డ్తో చేయించుకోవడం అనేది కుదరదు. ఇప్పుడు మనమైతే దీని గురించి అయితే తెలుసుకోవాలి. బంగారం ఎందుకు అన్ని రంగుల్లో ఉంటుంది కూడా మనకి అర్థమవుతుంది. ఎలై అంటే ఏంటంటే మనము ఏదైనా ఆభరణం చేయించుకోవాలి అంటే గనక ఉత్తి గోల్డ్తో చేయించుకోవడం అయితే కుదరదు. ఎందుకంటే బంగారం దాని తత్వం సున్నితంగా ఉంటుంది కాబట్టి దానితో ఇంకొక అదర లోహాలని దేన్నైనా కలిపితే అప్పుడు మాత్రమే మనకి అలాగా చేయించుకోవడం, బంగారం ఆభరణాలు చేయించుకోవడం అనేది కుదురుతుంది. అప్పుడు మాత్రమే మనకి గోల్డ్ అనేది డిజైన్స్ అన్నది వస్తుంది.
ఇప్పుడు అర్థమైంది కదండి, ఎలై అంటే ఏదైనా ఇతర లోహాల మిశ్రమాన్ని బంగారంలో కలిపినప్పుడు దాన్ని మనమైతే ఎలై అని పిలుచుకుంటాము. అయితే 22 క్యారెట్స్ గోల్డ్లో అయితే మనకి 91.67% మాత్రమే గోల్డ్ ఉంటుంది. మిగతా 8.3% ఏదైతే ఉందో ఆ దాన్ని కూడా ఇతర లోహాలు ఆ బంగారంలో కలుపుతారండి. అయితే మనకైతే ఈ మధ్య గోల్డ్ అనేది 22 క్యారెట్స్తో మాత్రమే చేయట్లేదు. ఆభరణాలు అన్నవి 18 క్యారెట్స్తో కూడా చేస్తున్నారు, 14 క్యారెట్స్తో కూడా చేస్తున్నారు. మనం షాప్స్లో అయితే చూస్తున్నాము. ఏ అలై ఏదైతే ఉందో ఆ లోహాల మిశ్రమం కలిపేది ఏదైతే ఉందో దాన్ని కూడా మళ్ళీ కలిపే శాతాన్ని బట్టి, ఆ లోహాలు కలిపే శాతాన్ని బట్టి మనకి బంగారం అయితే రంగు అన్నది మారుతూ ఉంటుంది. ఎగ్జాంపుల్కి ఏంటంటే మనము ఒక పెయింట్ తీసుకున్నాం అనుకోండి, అది రెడ్ కలర్ అనుకోండి. తర్వాత మనకి ఇంకో కలర్ కావాలి అంటే కనుక దాంట్లో కనుక బ్లాక్ వైట్ మిక్స్ చేస్తే రెడ్ కలర్లో ఇంకొక కొత్త రంగు అయితే వస్తుంది. లోహాలు ఏ అయితే ఉన్నాయో వాటికంటూ వాటికి కలర్స్ అయితే ఉంటాయి కదా, ఆ రంగుల్ని బట్టి మనకి బంగారం అయితే white gold, rose gold, yellow గోల్డ్గా అయితే అవుతుంది. ఎల్లో గోల్డ్ ఎందుకో ఎల్లో కలర్లో ఉంటుంది చూద్దామండి. ఎల్లో గోల్డ్ అంటే ఇప్పుడు ప్రస్తుతం మనం అందరం షాప్స్లో తీసుకున్న లేదంటే చేయించుకున్న అదైతే కొంచెం రంగు అయితే ఎల్లోగానే ఉంటుంది. ఆ ఎల్లో గోల్డ్ అనేది 22 క్యారెట్స్ విషయానికి వస్తే కనుక 91.67% అయితే గోల్డ్ ఉంటుంది. తర్వాత 8.3% అయితే ఎలై ఉంటుంది. ఆ ఎలై కూడా ఎంత పర్సెంట్ అంటే సిల్వర్ అయితే 5% ఉంటుంది. కాపర్ రాగి అదైతే 2% ఉంటుంది. జింక్ అది 1.33% అయితే ఉంటుంది. మొత్తం 8.33% కదా. ఆ 8.33%లో సిల్వరు, కాపరు, జింక్ ఈ మూడు లోహాల మిశ్రమం అయితే ఉంటుంది. అది కూడా సిల్వర్ ఏ కలర్లో ఉంటుందండి? మెటాలిక్ గ్రే కలర్లో అయితే ఉంటుంది. కాపర్ వచ్చేసి అది ఒక గోధుమ రంగులో అయితే ఉంటుంది, అంటే గోల్డెన్ బ్రౌన్లో అలా ఉంటుంది కాపర్ కలర్. తర్వాత జింక్ అయితే గ్రే కలర్లో ఉంటుంది. ఈ metallic grey, golden brown, grey ఈ మూడు లోహాల మిశ్రమానికి ఉన్న రంగు ప్లస్ బంగారం రంగు మొత్తం మూడు కలిసి ఎల్లోగా నాలుగు, మొత్తం బంగారంతో కలిపి నాలుగండి. ఈ నాలుగు కలిసి ఎల్లో గోల్డ్గా అయితే అవుతుంది. ఈ ఎల్లో గోల్డ్తో తీసుకున్న ఆర్నమెంట్స్కి ఎప్పుడైనా మనకి అవసరమైతే బ్యాంక్లో పెట్టుకుంటే లోన్ అయితే వస్తుంది. తర్వాత రోజ్ గోల్డ్ అండి. రోజ్ గోల్డ్ అంటే ఈ మధ్య బాగా వింటున్నాం మనం. రోజ్ గోల్డ్తో ఆర్నమెంట్స్ అయితే రోజ్ గోల్డ్లో ఆర్నమెంట్స్ అనేవి 22 క్యారెట్స్లో ఉంటాయి, 18 క్యారెట్స్లో కూడా ఉంటాయి. ఈ 18 క్యారెట్స్లో అయితే మ్యాక్సిమము ఈ డైమండ్ జ్యువెలరీకి అయితే వాడతారు రోజ్ గోల్డ్ని. రోజ్ గోల్డ్లో ఎలై వచ్చేసి 22 క్యారెట్స్కి ఎంత ఉంటుంది, తర్వాత 18 క్యారెట్స్కి ఎంత ఉంటుంది అన్నది చూద్దామండి. 22 క్యారెట్స్కి వచ్చేసరికి రోజ్ గోల్డ్కి ఎలై 8.3% అన్నది ఉంటుంది. ఆ 8.3%లో 6% కాపర్, ఇంకొక 2.3% అయితే జింక్ కలుపుతారు. ఈ రెండు కలిపితే 22 క్యారెట్స్ రోజ్ గోల్డ్ అనేది మనకి అవుతుంది. తర్వాత మనకి 18 క్యారెట్స్ విషయానికి వస్తే కనుక 75% మాత్రమే గోల్డ్ అయితే ఉంటుంది కదండి. మిగతా 25% ఏదైతే ఉందో ఆ 25% ఎలా ఉంటుందంటే కాపర్ వచ్చేసి 22.25% కాపర్ ఉంటుంది. తర్వాత జింక్ వచ్చేసి 2.75% అయితే కలుపుతారు. ఈ కాపర్కి జింకుకి ఉన్న ఈ రంగులు ఏవైతే ఉన్నాయో ఆ రంగు ప్లస్ మనకి బంగారానికి ఉన్న రంగు, ఈ మూడు లోహాల రంగుతో అది రోజ్ గోల్డ్ అయితే అవుతుంది. ఈ రోజ్ గోల్డ్కి మనకి బ్యాంక్లో పెట్టుకుంటే ఈ రోజ్ గోల్డ్ ఆర్నమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి బ్యాంక్లో పెట్టుకుంటే మనకి లోన్ అయితే వస్తుంది. నేను రోజ్ గోల్డ్కి, ఎల్లో గోల్డ్కి ప్రతిదానికి ఎందుకంటే లోన్ వస్తుంది రాంది అన్నది చెప్తున్నాను. మన మిడిల్ క్లాస్లో ఎలా ఉంటుందంటే మనం బంగారం ఎందుకు కొనుక్కుంటామంటే మనకి ఎప్పుడైనా కష్టం వస్తే ఆదుకుంటుంది అనే ఉద్దేశంతోనే మెయిన్ కొనుక్కుంటాం కాబట్టి అందుకనే స్పెసిఫిక్గా లోన్ వస్తుందా రాదా అన్నది మాత్రం చెప్తున్నానండి. అయితే వైట్ గోల్డ్ విషయానికి వద్దాము. వైట్ గోల్డ్తో అయితే మనం ఆభరణాలు 22 క్యారెట్స్లో కూడా చేయించుకోవచ్చు, 18 క్యారెట్స్ గోల్డ్లో కూడా చేయించుకోవచ్చు అండి వైట్ గోల్డ్లో. అయితే 22 క్యారెట్స్ గోల్డ్లో అయితే మనకి 91.6% గోల్డ్ అన్నది ఉంటుంది, తెలిసిందే కదండి. మిగతా 8.3% మాత్రమే మనకి అదర లోహాల మిశ్రమం అనేది కలుపుతారు. అయితే అందులో వైట్ గోల్డ్లో కలిపే మిశ్రమాలు ఏంటంటే నికిల్, పెలాడియము, జింకు, ఈ మూడు లోహాల మిశ్రమం. ఈ మూడు కూడా ఒకటేమో నికిల్ ఏమో సిల్వర్ గ్రే ఉంటుంది, ఇంకొకటి జింక్ కూడా గ్రే కలరే, పెలాడియం కూడా వైట్ కలర్గా ఉంటుంది. అందుకని ఈ మూడు లోహాల మిశ్రమం వల్ల వైట్ గోల్డ్ అనేది వైట్ కలర్లో అయితే ఉంటుంది. తర్వాత 18 carats gold, white gold 18 carats విషయానికి వస్తే కనుక అది రెండు రకాలుగా అయితే ఉంటుందండి. ఒకటి 75% అన్నది గోల్డ్ అయితే ఉంటుంది 18 క్యారెట్స్లో. ఎప్పుడైనా 18 క్యారెట్స్ గోల్డ్ అంటే 75% గోల్డే అని మనకు అర్థం అవ్వాలి. ఇంకొక 25% ఏదైతే ఉందో అందులో ప్లాటినం ఉంటుంది, లేదంటే పెలాడియం, ఈ రెండిట్లో ఏదో ఒక దాంతో అయితే అవుతుంది 18 క్యారెట్స్ గోల్డ్ అన్నది. ఇంకొకటి ఏంటంటే 18 క్యారెట్స్ గోల్డ్లోని 25% ఎలై ఏదైతే ఉందో అది 10% పెలాడియము, ఇంకో 10% నికెల్, ఇంకొక 5% జింక్, ఈ మూడు కలిపి అయితే చేస్తారు. బయట ఇప్పుడు మనకి బయట దొరికే వైట్ గోల్డ్ చాలా వరకు ఎలా అంటే జస్ట్ ప్లాటినం కోటింగ్తో మాత్రమే ఉంటుంది. అవి మనం కొన్నప్పుడు అయితే తెల్లగా అయితే ఉంటుంది, తర్వాత తర్వాత అయితే నలుపు అయితే వచ్చేస్తుంది. కానీ మనము వైట్ గోల్డ్ అనేది 22 క్యారెట్స్ గోల్డ్తో ఆభరణాలు చేయించుకున్నా సరే మనకి ఎప్పుడైనా అవసరమైతే బ్యాంక్లో పెట్టుకుంటే లోన్ అయితే రాదంటండి. మనలో కొంతమందికి ఎట్లా అంటే ప్లాటినం అంటే చాలా అయితే ఇష్టం ఉంటుంది. ఆ ప్లాటినం ఇష్టం ఉంది మనకి కొనుక్కోవాలి అన్నప్పుడు వైట్ గోల్డ్తో కొనుక్కుంటారు. ఎందుకంటే ప్లాటినం డైరెక్ట్గా కొనుక్కుంటే మనకి మేకింగ్ ఛార్జెస్ అవి ఎక్కువ అయిపోతాయి కదా అని చెప్పి వైట్ గోల్డ్ ఆర్నమెంట్స్ అయితే కొనుక్కుంటారు. అలాగా ఇష్టం ఉన్నప్పుడు అలాగా వైట్ గోల్డ్ ఆర్నమెంట్స్ కొనుక్కోవడం దానికి ఆల్టర్నేటివ్గా మంచి పనే. కానీ ఒకవేళ మనకి బంగారం ఎప్పుడైనా అవసరమైతే లోన్ కావాలి అనుకుంటే మాత్రం దీంట్లో లోన్ రాదు కాబట్టి ఆ విషయాన్ని గమనించి వైట్ గోల్డ్ అనేది ఆర్నమెంట్స్ తీసుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.